అందరికీ నమస్కారం అండి. ఒక ఊళ్ళో రాజేషు, రమేషు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారంటండి. వాళ్ళది ఒకే స్కూలు, ఇల్లు కూడా పక్కపక్కనే అంటండి. అయితే రాజేష్ వాళ్ళ అమ్మ చాలా ఆశలు పెట్టుకుందంట రాజేష్పై. తన కొడుకుని గొప్పగా చూడాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి ఉద్యోగం చేయాలి, నేను మంచిగా పెంచుకోవాలి అనుకుందంట. ఏ తల్లైనా కూడా అలాగే అనుకుంటుంది కదండి. రమేష్ తల్లి కూడా అలాగే అనుకుంటుంది. కాకపోతే రాజేష్ తల్లి ఏం చేసేదంటే తన కొడుకు స్కూల్ నుంచి వచ్చేసరికల్లా పనులన్నీ కూడా పూర్తి చేసేసుకుని తన కొడుకు కోసం టైం కేటాయించుకునేదంట. ఇంటికి వచ్చేసరికి రెడీగా స్నానం చేసేయమని, ఏదన్నా స్నాక్స్ అయ్యి పెట్టి హోంవర్క్ రాయించి చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని స్కూల్లో ఏం జరిగింది నాన్న, ఈరోజు టీచర్స్ ఎలా చెప్పారు, నీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఏమైందని అన్నీ కూడా అడిగేదంట. అప్పుడు రాజేషు చక్కగా స్కూల్లో జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళ అమ్మతో పంచుకునేవాడంట. అయితే అందులో మెలకువలు చెప్పి, ఇది తప్పు, ఇది రైటు, నువ్వు ఇలా ఉండకూడదు, నీ స్నేహితులు ఇలా ఉండే వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళకు, వాళ్ళతో స్నేహం చేయకు, పాడైపోతావు, నీ మంచి స్నేహితులు నీ మేలు కోరే వాళ్ళతో నువ్వు స్నేహం చెయ్యాలి అని అనేక విషయాలు. అయితే రమేష్ వాళ్ళ అమ్మ ఏం చేసేదంటే రమేష్ స్కూల్ నుంచి వచ్చేసరికి టీవీ చూడటమో లేకపోతే పక్కనున్న స్నేహితులతో మాట్లాడటమో చేసేదంట. రమేష్ వెళ్ళి స్కూల్లో జరిగిన విషయాలన్నీ చెప్పే ప్రయత్నం చేసినా కూడా ఆవిడ వినకుండా తర్వాత చెప్తే కానీ కాసేపు ఇలా ఆడుకో అనేదంట. అలాగే పిల్లలకి తెలియదు కదండి, ఆడుకోమంది కదా అమ్మ అనేసి బయటికి వెళ్ళి పిల్లలతో కలిసి ఆడుకుని ఎప్పుడో వచ్చేవాడంట. కొంచెం ఏదో భోజనం పెడితే తినేసి పడుకునేవాడంట. ఇది ఇలా జరుగుతుంది. రాజేష్ రమేష్ కూడా ఇలా పెరుగుతున్నారంటండి. రమేష్ అయితే చెడు స్నేహాలు చేస్తూ తల్లిదండ్రుల మాట వినకుండా చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ అస్సలు వినేవాడు కాదంట వాళ్ళ మాట. స్కూల్లో కూడా చాలా సబ్జెక్టులు అయితే ఫెయిల్ అయిపోయేవాడంట. ఇది ఇలా జరుగుతుండగా రాజేష్ చక్కగా సంస్కారంగా, వినయంగా, మంచి పిల్లాడిగా చదువుకుంటూ మంచి మార్కులు తెచ్చుకునేవాడంట. పిల్లల మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుందండి. దాన్ని ఎప్పుడు మలచాలో, ఏ టైంలో సరైన దారిలో పెట్టుకోవాలో అది తల్లిదండ్రులుగా మన బాధ్యత అండి. ఒక మొక్కని వేస్తామండి మనం, మట్టిలో ఒక మొక్కను తీసుకొచ్చి వేస్తాం. దానికి గాలి, వెలుతురు, నీళ్లు అన్నీ అంది సక్రమంగా పెరగాలంటే ఆ మూడు కూడా కరెక్ట్గా అందజేయవలసిన బాధ్యత మొక్కేసిన మనపై ఉంటుంది కదండి. భూమి సరిగ్గా లేదనుకోండి, మొక్క పక్కకి వంగుందనుకో, దాన్ని మట్టిని ఇలా నొక్కి మొక్కని సరిచేస్తాం. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మొక్కై వంగనిది మానై వంగుతుందా అనేసి. చిన్నప్పుడు చిన్న చిన్న విషయాల్లోనే, పెద్ద పెద్ద విషయాలు కాదు అని అనుకుంటాం మనం. ఆ చిన్న చిన్న విషయాల్లోనే ఏమైపోతుందంటే వాళ్ళకి వాళ్ళ జీవితాలే తారుమారైపోతాయి. రాజేషు రమేష్ జీవితం చూశారు కదండి. ఒక టైంలో వాళ్ళని ఎలా వంచుకోవాలో, ఎలా మాటలతో ప్రేమతో వాళ్ళ దగ్గర మనం ప్రవర్తించాలో ఆ టైంలో ప్రవర్తించకపోతే మనకి వాళ్ళు దొరకరండి. ఈరోజు మనం వాళ్ళకి ఏమిస్తామో అదే మనకి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తారు.